హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మన సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు కోరుకున్న కోరిక నెరవేరలేదు అని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా, చాలా దిగులు చెందుతున్నావు కదా, కన్నీరు కారుస్తున్నావు కదా, నాకెందుకు ఇలా జరుగుతుందని చెప్పి నిరుత్సాహపడుతున్నావు. నీకు తీయటి శుభవార్త చెప్పాలని నేను నీ ముందుకు వచ్చానమ్మా. నీ కోరిక ఎలా నెరవేరుతుందో, నీ సమస్యలు ఎలా తొలగిపోతాయో అన్నీ చెబుతాను తల్లి. వీటిలో ఒక నెంబర్ తాకు. నా మీద భక్తితోటి నమ్మకంతో నేను చెప్పేది రెండు నిమిషాలు శ్రద్ధగా విను. అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా ఏదో తెలియని అద్భుతమైన సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెప్తున్నారు ఆయన మాటలో తెలుసుకుందాము. మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మన Saibabapilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరైతే తమ్ముళ్ళు చూసారు కదా ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. చూడమ్మా, ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చాను తల్లి. నీ సమస్యను తీరటం లేదు అని నువ్వు అసలు కన కలత చెందవద్దు. నీ సమస్యలు ఎవరి వల్ల తీరుతాయి అనేది తెలుసుకో. అన్ని సమస్యలకి ముగింపు అనేది ఉంటుంది. అన్ని సమస్యలకి కూడా పరిష్కారం అనేది ఉంటుంది తల్లి. అది ఎవరి వల్ల తీరుతుంది అని చెప్పి కొద్దిగా గమనంగా ఉన్నావు అంటే అది నీకే అర్థమవుతుందమ్మా. ఇప్పుడున్న పరిస్థితిలో ఇది ఎవరి వల్ల తీరుతుంది, ఎలా తీరుతుంది అని అయోమయ పరిస్థితిలో ఉన్నావు కదమ్మా. ఎవరి వల్ల తీరుతుందని చెబుతుందో చెప్ చెప్తాను తల్లి. ఒక తాళం కప్పని తయారు చేసినట్టు తాళం కప్పని మాత్రమే తయారు చేయడు కదా, దానితో పాటుగా తాళం చెవిని కూడా తయారు చేస్తాడు. అలాగే సమస్యని ఇచ్చిన దేవుడు పరిష్కారం లేకుండా ఎలా చేస్తాడమ్మా? ఆ పరిష్కారాన్ని నువ్వు కొద్దిగా ఓపికగా వెతకాలి. నీకైనా పరిష్కారాన్ని నువ్వు వెతుక్కోవాలి. తాళం చెవిని పోగొట్టుకున్నావు అంటే ఆ తాళం చెవిని వెతకాల్సిన బాధ్యత నీదే కదా తల్లి. అలాగే నీకైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం కూడా నువ్వే వెతకాలి తల్లి. ఆ పరిష్కారం నీ ఇంట్లోనే, నీ చుట్టుపక్కల, నీ ప్రదేశంలోనే ఉండవచ్చు తల్లి. కొద్దిగా ఓపికగా వెతకాలి. పరిష్కారం నీ దగ్గరే ఉంటుందమ్మా. కళ్ళతో మాత్రమే వెతకకుండా కొద్దిగా మనసును ప్రశాంతంగా చేసుకొని చూడు తల్లి. అలా వెతికితే తప్పకుండా నీ దారి దొరుకుతుంది. ఒక విషయం తెలుసుకో తల్లి, నీ సమస్య ఏర్పడినప్పుడే ఆ సమస్యకు తగిన పరిష్కారం కూడా దొరుకుతుంది. ఏ సమస్య అయినా సరేనమ్మా, పరిష్కారం అనేది ఉండే తీరుతుంది. నీ సమస్య ఒక్కొక్కసారి ఆలస్యమైన పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుందమ్మా. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. దిగులు పడకుండా, కంగారు పడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా ఉండు తల్లి. ఆ భగవంతుడు వాళ్ళకు తగినట్టుగా సమస్యను ఇస్తే దానికి తగ్గట్టుగా పరిష్కారం కూడా ఉంటుంది తల్లి. ఆ సమస్యకి పరిష్కారం అనేది అదే స్థాయిలో ఉంటుంది. తప్పకుండా నీ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది తల్లి. మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, నాకు మాత్రమే ఎందుకు ఇంత కష్టం అని. నీకు మాత్రమే కాదు తల్లి, ఎవరికి వారే కష్టాలు సమస్యలు మోస్తున్నారు. ఎందుకు నేను ఇన్ని కష్టాలు పడాలి, ఇంత సమస్యను ఎందుకు ఎదుర్కోవాలి అని చెప్పి బాధపడుతున్నావు. సమస్యను పరిష్కరించుకునే సత్తా ఉన్నవారికి ఆ భగవంతుడు సమస్యని ఇస్తాడు తల్లి. ఎవరు తట్టుకోగలరు వారికి మాత్రమే ఇస్తారు. ఇది నీకు వచ్చింది అంటే ఆ కష్టాన్ని నువ్వు తట్టుకోగలుగుతున్నావు తల్లి. నీలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టే నేను నిన్ను ఎంచుకున్నాను తల్లి. ఇప్పటివరకు నీ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ చూసి ఉంటావు, ఎంతోమంది మనుషులను చూసి ఉంటావు. వాళ్ళల్లో నిన్ను అవమానించిన వారు ఎంతోమంది, నిన్ను హేళన చేసిన వారు ఎంతోమంది, నిన్ను తక్కువ చేసి చూసేవాళ్ళు ఎంతమంది అనేది నువ్వు ఒకసారి ఆలోచించు తల్లి. వాళ్ళందరినీ కూడా నువ్వు I don't care అని వాళ్ళని దాటి వచ్చేసావు కదమ్మా. మొదట్లో వాళ్ళ వల్ల నువ్వు బాధపడినా వారందరినీ కూడా దాటి నువ్వు వచ్చేసావు తల్లి. వాటన్నిటి కూడా దాటేసే సత్తా నీకైతే ఉందని అర్థం తల్లి. నీ గెలుపును దక్కించుకున్నావమ్మా. నేను దెబ్బ కొట్టాలి అనుకున్న వాళ్ళని ఎదుర్కొన్నావు కదా. ఇప్పుడు కూడా నీకున్న సమస్యను నువ్వు పరిష్కరించుకోగలవు. దానికి తగిన సామర్థ్యం నీలో ఉంది తల్లి. ఎన్నో ఒత్తిళ్లను దాటి వచ్చావు, ఇది కూడా దాటగలవమ్మా. కాబట్టి సమస్య వచ్చినప్పుడు నాతో చెప్పుకో, ఈ సమస్య నేను ఫేస్ చేయగలను అనే గట్టి నమ్మకంతో ధైర్యంతో ఉండు తల్లి. తప్పకుండా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుందమ్మా. అది నువ్వు మాత్రమే చేయగలవు. నువ్వు మాత్రమే నీ సమస్యను పరిష్కరించుకోగలవు. ఆ ధైర్యం నీకుంది తల్లి. నువ్వు తడబడినా పడబోయినా నీ చేయి పట్టుకొని నిలబెట్టడానికి నేనున్నానమ్మా. నీకు కష్టం వచ్చింది అంటే ఎవరు అవసరం అవసరం లేదు తల్లి. ఎందుకంటే నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. ఎవరి ముందు చేయి చాచవద్దు తల్లి. నీకు సమస్య వచ్చినప్పుడు తప్పకుండా నీ మన సమస్యను పరిష్కరించుకోగలవు. ఒకసారి ఆలోచించకమ్మా. ఇతరుల సహాయం కోరితే అది నీకు బలహీనత అయిపోతుంది. అర్థం చేసుకొని ఏదైనా సరే నీ బాబా తండ్రితో చెప్పుకో తల్లి. నీ సమస్యను పరిష్కరించుకోగల మార్గం అనేది నేను చూపిస్తాను తల్లి. నీ బాబా ఉండగా దేనికి కూడా భయపడవద్దు తల్లి, బాధపడవద్దు. నీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్య నేను తొలగిస్తాను తల్లి. నీకున్న సమస్యను పరిష్కరించుకునే సత్య ధైర్యం నీకున్నాయమ్మా. నీకు తోడుగా నేనున్నాను కదా. ఎటువంటి దిగులు ఆందోళన పడకుండా ప్రశాంతంగా ధైర్యంగా కూర్చొని ఆలోచించుకో. నీకు వచ్చిన సమస్యని పరిష్కరించుకో తల్లి. మంచి ఫలితం నీకు వస్తుంది తల్లి. సంతోషంగా ఉంటావు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడు ఉంటుంది అనేది మన బాబాగారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఏమి చేయాలో తెలియక సతమతమవుతున్నావా? నీకు నువ్వు కట్టుబాటులో ఉన్నావు. నీకు నువ్వు ఒక కట్టుబాటులో ఉన్నావు. కానీ అది నీకు ఒక ప్రశాంతతనివ్వటం లేదు. అందువల్ల నువ్వు దానికి దూరంగా ఉండు తల్లి. అన్ని పనులు అందరికీ నచ్చవు, నచ్చాలని కూడా లేదు. కాబట్టి వేరే ఒకరి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేయాల్సింది చెయ్యి. నువ్వు ఎలా చేయాలి అనుకుంటున్నావో అలాగే చెయ్యి. నీకు ఏమి చేయాలన్నప్పుడు నా పాదాల వద్ద చీటీ వేసుకో తల్లి. ఆ చీటీ ద్వారా నీకు సమాధానం ఇస్తానమ్మా. నా అనుమతి తీసుకొని నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నావో ఆ పని చేయి తల్లి. నీకు అడ్డు ఎవరు చెప్పరు తల్లి. నువ్వు తలపెట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. నీకు ఓటమి అనేదే ఉండదు బిడ్డ. ఇతరులు చెప్పే మాటలను అసలు పట్టించుకోవద్దు. అయ్యో వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారో అని నువ్వు చేయాల్సింది చేయకుండా ఉండవద్దు తల్లి. ఏ పని అయితే తలపెట్టావో ఆ పని పూర్తి చేయి తల్లి. మొదలుపెట్టిన పనిలో నీకు ఆటంకం ఉండదమ్మా. నీకు జయం తథ్యం తల్లి. చేయాలి అనుకున్న పని ఈరోజే ఆరంభించు ఆరంభించు తల్లి. ఎటువంటి ఆలస్యం చేయొద్దు. నీ బాబాగారు అనుగ్రహంతో పూర్తిగా నీకు అనుగు అనుకూల చేకూరుతుందమ్మా. నేను కూడా నీకు అండగా ఉంటాను. నీకు ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. కానీ నువ్వు చేసే పని పెద్దగా చెయ్యి. శ్రద్ధ లేకుండా ఏ పని వృధా అవుతుందమ్మా. అలాగే సబూరితో ఉండు తల్లి. నమ్మకం లేని మనిషి ఎప్పటికీ కూడా ఎదగలేడు. కాబట్టి ఈ రెండు కూడా ఒక బంగారు నాణ్యాలు అని గుర్తుపెట్టుకో తల్లి. నీ జీవితానికి బంగారు బాట వేస్తాయి. నీ జీవితంలో ఆనందాన్ని ఇస్తాయి. కొన్ని సంఘటనలు నిన్ను బాధ పెట్టేలా చేస్తాయి. ఆనందానికి పొంగిపోవద్దు, బాధకి కుంగిపోవద్దు. రెండింటినీ కూడా సమానంగా చూడు తల్లి. నీ కుటుంబం గురించి నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు అన్నీ వచ్చి చేరుతాయి. నీకు నీ కుటుంబానికి నేను కాపలాగా ఉంటానమ్మా. నన్ను నమ్ముకున్న నా బిడ్డకి ఎటువంటి కష్టం ఉండదమ్మా. నా బిడ్డల కష్టాలన్నీ కూడా కర్పూరంలో కరిగిపోతాయి. నీ బాధలన్నీ కూడా అడుగంటిపోతాయి. ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు తల్లి. నీ కష్టాలు తొలగిపోయిన రోజున నాకు ధన్యవాదాలు చెప్తావు. నీ ఆశలు కోరికలు అన్నీ తీరుతాయమ్మా. నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నేను చేయగలనా లేదా అని అనుకున్నా కానీ సందేహం లేకుండా ఆరంభించు తల్లి. నమ్మకంతో ఉండు, నీ ఆశ నెరవేరుతుంది. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నా అని అనుకోవద్దు. అన్నీ ఒకరోజు మారుతాయి తల్లి. తప్పకుండా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు నీ జీవితానికి ఆనందం వెలుగు తీసుకొని వస్తుంది. ఎన్ని రోజులుగా నీ ప్రశాంతతని పోగొట్టుకున్నావు. నేను చూస్తూనే ఉన్నాను. ఏది కూడా నా కళ్ళ నుంచి తెప్పించుకోలేవమ్మా. నేను చూస్తూనే ఉంటాను కాబట్టి ప్రతి విషయం కూడా నాతో పంచుకో తల్లి. నీ మనసులోని బాధ తగ్గుతుందమ్మా. బాబా నా కష్టాన్ని చూస్తూనే ఉన్నావు కదా, మరి ఎందుకు మౌనంగా ఉన్నావు అని అడుగుతున్నావు కదా తల్లి. కష్టం వెనకాల తప్పకుండా సంతోషం ఉంటుందమ్మా. ఆ సంతోషం నీకు ఎంతగా ఆనందాన్ని ఇస్తుంది. ఆనందాన్ని, సంతోషాన్ని నీ దోసిట్లో పోస్తాను తల్లి. నీ జీవితాన్ని నువ్వు జీవించమ్మా, వేరొకరి కోసం జీవించవద్దు. నీ జీవితం నీ కోసం, నీ వాళ్ళ కోసం, ఆనందం కోసం మాత్రమే జీవించు. కావలసిన వాళ్ళందరూ కూడా ఉండాలి. అప్పుడే నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా జీవిస్తున్నట్లు తల్లి. ఇక ఇతరులు నీ గురించి ఏమనుకుంటారని ఆలోచిస్తే నీ జీవితాన్ని నువ్వు ఎప్పుడు జీవిస్తావు తల్లి? అంటే ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. నా షిరిడి నుంచి నీకు ఆశీస్సులు పంపిస్తాను తల్లి. కాబట్టి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దమ్మా. నా షిరిడి నుండి నీకు ఆశీస్సులు పంపిస్తాను తల్లి. కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు. ఇక నుంచి నీకు అన్ని విజయాలే తల్లి. నువ్వు సంతోషంగా ఆనందంగా నువ్వు కోరుకున్న జీవితం అనుభవిస్తూ ఉంటావమ్మా. భయము, దిగులు, బాధ వదిలేసి శ్రద్ధ సబూరితోటి ఆనందంగా ఉండు తల్లి. అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి తెలియ చెప్తున్నారండి. మూడో నెంబరు మూడో నెంబర్ తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో చూడు తల్లి, నువ్వు తెలుసుకోవాల్సింది తెలుసుకుని మార్చుకోవాల్సింది ఒకటి ఉన్నది, మార్చుకోవాల్సింది ఒకటి ఉంది. నువ్వు గతం గురించి తలుసుకొని బాధపడవద్దు. నీ గతంలో నీకు స్ఫూర్తినిచ్చిన విషయం ఏదైనా ఉంది అంటే అప్పుడు మాత్రమే నువ్వు దాన్ని గుర్తుపెట్టుకోవాలి. కానీ నీ గతమంతా కూడా కష్ట నష్టాల ప్రభావం మాత్రమే ఎక్కువగా ఉంది. మీ గత జీవితం అంతా కూడా ఏదో ఒక విధానంగా కష్టాలు పడుతూ, బాధలు పడుతూ నష్టపోతూనే ఉన్నారు. అటువంటి గతాన్ని నేను పదే పదే తలుచుకోవడం వల్ల నీకు ఎక్కువగా ఎటువంటి ఉపయోగం లేదు కదమ్మా. ఎప్పటికీ కూడా ఆ గతాన్ని తలుచుకుంటూ నిరాశతో కుంగిపోతూ ఆ గతం నుంచి బయటకు రాలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, ఇటువంటి గతాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఆలోచనలోకి రానివ్వకూడదు. నీ భవిష్యత్ అంతా కూడా బంగారుమయం చేసుకోవడానికి ఆలోచనలు చెయ్యి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు. ఇకపై ఆనందంగా సంతోషంగా జీవించడానికి ప్రణాళికలు కూడా వేసుకో. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు జీవించడానికి ఆలోచన చేయి తల్లి. నీ భవిష్యత్తు కోసం ఆనందంగా కష్టపడు. అంతా కూడా బంగారుమయం చేసుకోవడానికి ఆలోచన చెయ్యి. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు. ఇకపై ఆనందంగా సంతోషంగా జీవించడానికి ప్రణాళికలు వేసుకో. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు జీవించడానికి ఆలోచనలు చేయి తల్లి. నీ భవిష్యత్తు కోసం ఆనందంగా కష్టపడు. గతంలో నుంచి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప గతాన్ని తలుచుకొని అప్పుడు అలా చేసి ఉంటే బాగుండు, ఇలా చేసి ఉంటే బాగుండు, ఇటువంటి మాటలు, ఇటువంటి ఆలోచనలు వద్దు తల్లి. దీనివల్ల సమయం వ్యర్థమవడం తప్ప ఎటువంటి ఉపయోగం లేదు తల్లి. నీ వర్తమాన కాలాన్ని భవిష్యత్ కాలం ఎలా ఉండాలి అనేది చూసుకో తల్లి.
నీ భవిష్యత్తు బంగారమయం చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకో తల్లి. జరిగిపోయిన దాని గురించి గుణపాఠం నేర్చుకుని జరగవలసిన దానికి బీజం వేయి తల్లి. నీవు వేసిన ఆ బీజమే మహావృక్షమై నీకు భ భవిష్యత్తులో ఎంతో నీడని ఇస్తుంది. నేను చెప్పిందంతా కూడా నీ మంచి కోసమే తల్లి. ఏమి చెప్పాను, ఎందుకు చెప్పాను ఒక్కసారి ఆలోచించమ్మా. నీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా వదిలేసాయి తల్లి. నీ భవిష్యత్తుకు నేను భరోసా ఇస్తున్నాను. ఖచ్చితంగా స్థిరమైన జీవితం ఏర్పడుతుంది. నీ భవిష్యత్తు బంగారమయం అవుతుందమ్మా. ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడుపుతావు తల్లి ಅಂತ మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మరి ఈరోజు మూడు నెంబర్లు తాకిన వారికి చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశంలో ఒక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీ లైక్ ఇస్తే మన ఛానల్ సక్సెస్ అవుతుందండి. అంటే మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మన వీడియోస్ అనేటివి చూస్తారు. వారి వారు కూడా ఎటువంటి బాధలు పడుతున్న వారికి కూడా మనశ్శాంతి అనేది కలుగుతుందండి. ఆ పుణ్యం అనేది మీ ఖాతాలోకి చేరుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మీకు వీలైనంత వరకు ఒక లైక్ ఇచ్చి చూడండి. అలాగే మన కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలోనే వర్తిస్తుంది. కాబట్టి జీవితంలోనే మనం ఏ ఏ పని చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే మనం అంతా కూడా సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా జీవితాన్ని సాధించవచ్చు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.